హాస్పిటల్ కట్టిస్తారు, ఆశ్రమాలు కట్టిస్తారు. ఎందుకు కట్టిస్తారు? ఎందుకు కట్టిస్తారంటే, ఇవి హాస్పిటల్లో ఆశ్రమాలు కట్టేసిన తర్వాత వీళ్ళు ఏమంటారంటే, దేవుడు మాతో ఇంత గొప్ప సేవ చేయిస్తున్నాడు, మమ్మల్ని ఇంత బాగా వాడుకుంటున్నారని ప్రాస్పరిటీ చూపిస్తారు. ఇంకో విషయం చెప్తున్నా, ఒకవేళ నిజంగా ఎందుకు హాస్పిటల్ కడుతున్నారు, ఆశ్రమాలు అనాథాశ్రమాలు ఎందుకు కడుతున్నారంటే గవర్నమెంట్కి ట్యాక్స్ పడకూడదంటే చెప్పండి, ఏదో ఒకటి కట్టాలి. అంత కడతారండి, నిజంగా కట్టరండి. ఒక విచిత్రమైన వైద్యం చేస్తారండి. ఈ మధ్య వీడియోలు వచ్చాయి. ఆ విచిత్రమైన వైద్యం ఏంటి చెప్పిన, క్రైస్తవులకి ఏదన్నా రోగం వస్తే దాన్ని క్రైస్తవ కాపర్లు వైద్యం ఎలా చేయాలి అంటే, ఆ రోగం రావడానికి కారణమంట సాతానంట. ఏంటి ఆ రోగం రావడానికి సాతాను. దీన్ని స్టార్ట్ చేసింది ఎవరంటే ఒకడు ఉన్నాడు, వాడి పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. అతను స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు ఆ రోగం పోవాలి అంటే ముందు ఏం పోవాలి? దయ్యం పోవాలి. దయ్యము పోవాలంటే ఏం చేయాలి? రోగుల్ని తన్నేయాలి. మీరు చూస్తున్నారు, హైదరాబాద్లో ఒక వీడియో వచ్చింది చూసారా? రోగం అని వచ్చిన ఆవిడ్ని కాలుతో దంటున్నాడు చూసారా? ఎందుకని దంటున్నాడు? ఎందుకని దంటున్నాడు చెప్పనా? ఆయన అలా నేర్చుకున్నాడు, అది వైద్యం అనుకుంటున్నాడు ఆయన. ఎవరేమనుకున్నా ఎందుకు ఇంత వీడియో కవరింగ్ జరుగుతున్నప్పుడు ఆవిడని అలా తన్నుతున్నాడు ఏంటంటే, ఆయన ఏమనుకుంటున్నాడో తన్నుతున్నాడు అనుకోవట్లేదు, ఆవిడని ఏం చేస్తున్నాడట? స్వస్థపరుస్తున్నాను, వైద్యం చేస్తున్నాను అనుకుంటున్నాడు ఆయన. అందుకే వైద్యం పేరుతో గద్దిస్తారు, తన్నుతారు, కొడతారు, చెంపల మీద కొడతారు, ఇక రకరకాలుగా హింసిస్తుంటారు, జుట్టు పెట్టి లాగేస్తుంటారు, రకరకాలుగా ఆడించేస్తుంటారు. ఇంకా బెన్హిన్ అంటారు, ఆ సూటు తీసుకొట్టేస్తాడు ఇంకా అంతే. ఇవన్నీ ఏం జరుగుతున్నాయంటే బైబిల్ చెప్తుంది, ఇవన్నీ దుర్బోధలు. రోగాలు సాతాను వల్ల వస్తాయా చెప్పండి? రోగాలు సాతాను వల్ల వస్తాయా? మనిషికి ఎప్పటికైనా రోగాలు వస్తాయి, ఎలాగైనా రోగాలు వస్తాయి. ఆ రోగాలు సాతాను వల్ల వస్తాయని సాతాన్ని ఎలగొడతామని చెప్పి ఒక మాట నేను చెప్తున్నాను. రెండు యూట్యూబ్లో ఉన్న కేసులు, పిల్లోడికి బాగోకపోతే ఆయన దగ్గర తీసుకెళ్తే బతుకుతాడని తీసుకెళ్తే ఆ కుర్రోడిని గట్టిగా తన్నినందుకు చచ్చిపోయాడు తెలుసా? రోగుల మీదకి ఎక్కువ కూర్చునే మూర్ఖులు ఉన్నారు తెలుసా? అలా ఈ మీదకి ఎందుకు ఎక్కువ కూర్చుంటున్నారంటే వాళ్ళ తొక్కాలి, తన్నాలి, గుద్దాలి, అప్పుడే అలా స్వస్థత జరుగుతుంది అంటున్నారు. బయట ఎక్కడో తన్నుల స్వామిని చూసాం, మన దాంట్లో కూడా ఉన్నారు. ఎవరు? తన్నుల స్వాములు.
భక్తులు వెళ్ళిపోతున్నారు భక్తులు. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే ప్రాస్పరిటీ పేరు మీద జరుగుతుంది. ప్రాస్పరిటీ అంటే ఎలా ఉంటుందంటే, ఇంకా చాలా ఉన్నాయి, నేను మర్చికొన్నే చెప్తున్నాను. ప్రాస్పరిటీ ఇంకా ఏం చెప్తారంటే వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతూ, ఒకరోజు ఆయన ఫుల్ నేమ్ నాకు గుర్తులేదు కానీ సామ్యూయల్ ఏదో ఉంటుంది, చాలా క్లాసిక్గా ఇంగ్లీష్ మాట్లాడతాడు ఆయన. ఇందులో ప్రాస్పరిటీలో ఏం చెప్తారంటే అందరూ ఆయన్ని డాడీ అని పిలవాలన్నమాట. ఎవరిని? ఇప్పుడు మీరు అందరు నన్ను ఏమని పిలవాలి? మీరు నా పిల్లలు, నన్ను డాడీ అంటే ఆత్మీయ తండ్రిగా పిలిస్తే పర్లేదని. కానీ ప్రాస్పరిటీలో ఒక మెథడ్ ఉంది. ఆ మెథడ్ ఏంటి చెప్తున్నా, అందరూ డాడీ అని పిలవాలి, డాడీ గారు అనాలి, డాడీ డాడీ అని పిలవాలి. ఆ కోవిడ్ టైంలో ఆ డాడీ ఏమని స్టేట్మెంట్ ఇచ్చిందో, సామ్యూయల్ ఏదో ఉంటుందండి, సామ్యూయల్ పట్ట, సామ్యూయల్ పట్ట. కోవిడ్ టైంలో ఆయన ఏమని చాలా క్లాసిక్ ఇంగ్లీష్ మాట్లాడతాడు. రేమా సబ్జెక్ట్ ఎక్కువ చెప్పేది ఆయనే, రేమా. నాకు తెలిసి ఇది అందరికీ అర్థం అవుతుంది, ఒకరోజు ఎప్పుడైనా చెప్తాను నేను. ఇది కోవిడ్ టైంలో నేను ఏం చెప్పాడంటే, మా మినిస్ట్రీకి వచ్చిన వారికి, మా చర్చిలో ఉన్న వారికి వైరస్ రాదన్నాడు, కోవిడ్ రాదన్నాడు. విషయం ఏంటి చెప్పిన వాళ్ళకి ముందు వచ్చేసింది. వాళ్ళు చాలామంది చాలా మాట్లాడతారు. వాళ్ళు ఏమంటారంటే హాస్పిటల్ మనకు అవసరం లేదంటారు, హాస్పిటల్ని ఖండిస్తారు. క్రైస్తవులు మందులు వేసుకోకూడదు అంటారు. కొంతమంది ఉన్నారు ఇలాంటివి, ఇవి నమ్మేవి. ఇంకా మాట్లాడతారు, ఇదిగో రకరకాల విషయాలు మాట్లాడుతూ చివరికి వాళ్ళు మాట్లాడే మాటలు కొన్ని విచిత్రంగా ఉంటాయి. మనం ఏమంటారు చెప్పినా, మనం హాస్పిటల్కి సంప్రదించకూడదు, ఆశ్రయించకూడదు. ఇంకా మాట్లాడుతూ దీనిని బట్టి చాలా చాలా పొగుడుకుంటూ వాళ్ళు ఏమంటారంటే కొన్ని హాస్పిటల్ కూడా కట్టిస్తారు. ప్రాస్పరిటీలు ఉండే బిబిలికల్గా క్షమించండి, భౌగోళికంగా కనబడదండి చెప్పిన హాస్పిటల్ కట్టిస్తారు, ఆశ్రమాలు కట్టిస్తారు. ఎందుకు కట్టిస్తారు? ఎందుకు కట్టిస్తారంటే, ఇవి హాస్పిటల్లో ఆశ్రమాలు కట్టేసిన తర్వాత వీళ్ళు ఏమంటారంటే, దేవుడు మాతో ఇంత గొప్ప సేవ చేయిస్తున్నాడు, మమ్మల్ని ఇంత బాగా వాడుకుంటున్నారని ప్రాస్పరిటీ చూపిస్తారు. ఇంకో విషయం చెప్పిన, ఒకవేళ నిజంగా ఎందుకు హాస్పిటల్ కడుతున్నారు, ఆశ్రమాలు అనాథాశ్రమాలు ఎందుకు కడుతున్నారంటే గవర్నమెంట్కి ట్యాక్స్ పడకూడదంటే చెప్పండి, ఏదో ఒకటి కట్టాలి. అంత కడతారండి, నిజంగా కట్టరండి నేను చెప్తున్నాను. అనాథాశ్రమం కడతానని ఒక దొంగోడు నేను చెప్తున్నాను, అనాథాశ్రమం కడతామని ప్యాలెస్ కట్టుకున్నట్టు ఇల్లు కట్టుకున్నాడు అన్నాడు దొంగోడు. వృద్ధులకి ఆశ్రమం కడతామని చెప్పి వృద్ధాశ్రమం అని చెప్పి ఎకరాలు ఎకరాలు దోసేశారండి. హాస్పిటల్ కడతామని చెప్పి అయ్యిన ఖర్చు 50 రూపాయలు, దోసేసింది 1000 రూపాయలు అండి.
ఎందుకు కడతారయ్యా ఇవన్నీ అంటే ప్రాస్పరిటీలో ఒక మెథడ్ ఉంటుంది. ఇవన్నీ కట్టి దేవుడు మాతో ఎంత సేవ చేంజ్ చేస్తున్నాడు అనగానే మనం ఏమంటాం, హాస్పిటల్ ఇంకా కొంచెం ఇంకా ఎడల్పు చేయండి, వచ్చే నెలలో మీకు ఇంకా బాగా ఇచ్చేస్తాం, ఇచ్చేయండి ఇచ్చేయండి, మేము కూడా కడతాం వచ్చే నెలలో మాకు ఇవ్వండి. నేను మళ్ళీ చెప్తున్నాను, టైం మ్యాగజైన్ ముగించేస్తున్నాను. టైం మ్యాగజైన్ తెలుసు కదండి, చదువుకుంటే తెలుస్తాయండి ఇవన్నీ. టైం మ్యాగజైన్లో ప్రాస్పరిటీ కోసం ఏం రాశారు చెప్పనా? టైం మ్యాగజైన్లో ప్రాస్పరిటీ కొరకు పేదవారిని దోసుకోవడమే ప్రాస్పరిటీ గాస్పల్ అన్నారు. నిజం. వీళ్ళ దగ్గర ఎక్కువగా మోసపోయేది ఎవరు చెప్పండి? పేదవాళ్ళు. వీళ్ళు బాగా కోట్లు సంపాదించేది ఎవరి దగ్గర చెప్పండి? పేదవాళ్ళు. టైం మ్యాగజైన్ ఎలా రాసింది, ఏమని రాసింది తెలుసా? పేదోడిని దోసుకోవడమే ప్రాస్పరిటీ గాస్పల్ అంతే. డబ్బున్నవాడు ఎప్పుడు వాడు పిల్లికి బిచ్చం పెట్టడు, అందుకే డబ్బున్నోడు అయ్యాడు. మీరు చూడండి కావాలంటే. మనం ఎందుకు పేదోళ్ళు అయ్యాం? మనకు ఇప్పుడు మెతుకులు ఉంటే పక్కోడికి పెడతాం కనుక పేదోళ్ళు అయ్యాం మనం. డబ్బున్నవాడు ఎప్పుడు ఇవ్వడు చూడండి మీరు కావాలంటే. డబ్బున్నవాడు ఎప్పుడు డబ్బున్న, ఎందుకంటే దాస్తాడాడు, దోస్తాడాడు, ఆడెవడు. ప్రాస్పరిటీ ఎక్కువ ఎక్కడ జరుగుతుందంటే పేదోళ్ళు, మిడిల్ క్లాస్ డౌన్లో ఉన్న వారి దగ్గరే ప్రాస్పరిటీ ఎక్కువ జరుగుద్ది. ఇన్ని చెప్పాం కదండి, రెండు రెఫరెన్స్ చూపించండి, మనసు బాగోలేదని మీరు అనుకుంటారని నాకు అనిపించి రెండు రెఫరెన్స్ చూపించి నేను ముగిస్తాను. చూద్దాం మత్తయి సువార్త. మత్తయి సువార్త అంటే ఇప్పుడు దేవుడు మాకు ఏమి చేయడంటారా, ఇవేమి జరగవంటారా, ఏంటి ఇలా పంపించేస్తున్నారు ఇంటికి మాకు మనశ్శాంతి లేకుండా అనుకుంటారని ఒక రెఫరెన్స్ చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట అప్పుడు అవన్నీ
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ.
ఆయన రాజ్యం అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
దేవుడు ఇవ్వడని నేను చెప్పట్లేదు, కానీ ఇచ్చే వాటిని కొరకు బైబుల్ చెప్పొద్దంది. దేవుడు ఇస్తాడు. ఏమిస్తాడు? మొదట ఆయన రాజ్యాన్ని నీతిని ఎతకండి అని, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించును. ఏవన్నీ? 31లో చూడండి, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించు. ఒక సగటు మానవుడికి కావాల్సింది తిండి, నెక్స్ట్ బట్ట, నెక్స్ట్ నీరు. వీటి కొరకు మీరు సీరియస్గా దేవుడి దగ్గర మీరు గోజాడిపోకండి. ఆయన రాజ్యాన్ని నీతిని మీరు ఎతికితే అప్పుడు మీకు కావలసినవి ఇస్తాడు. ఎక్కువ ఇవ్వడం, ఎక్కువ ఇస్తే మొత్తెక్కిపోతారు. ఎంత ఇస్తాడు? తిమోతి పత్రిక చూడండి, తిమోతి పత్రిక మొదటి పత్రిక, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం వెళ్ళే ముందు అందరితో ఫోటో తీయండి, వచ్చేవారు ఎంతమంది వస్తారో చూద్దాం. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం నుంచి, సంతుష్ట సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉంది. దైవభక్తిలో ఏముంటుందట? తృప్తి ఉంటుందట. దైవభక్తిలో ఒక్క లైన్లో చెప్తే ఉన్న దానిలో భక్తిలో ఉన్నవాడికి తృప్తి ఉంటుంది. ప్రభువా చాలు ప్రభువా, ఇది లేని వాళ్ళు కూడా ఉన్నారు ప్రభువా, చాలు ప్రభువా అంటారంటే భక్తిలో ఏముంటుంది చెప్తున్నా? తృప్తి. ఉన్న దాంట్లో ప్రభువా చాలు ప్రభువా అన్న తృప్తి ఉంటుంది. భక్తిలో ఏముంటుందని చెప్తారు చెప్తున్నా? ఇంకా పెంకుటిల్లో ఉన్న పెట్టి బిల్డింగ్ అడుగు దేవుణ్ణి అంటారు. నిజమైన భక్తి అనేవాడు ఏమంటే చెప్తున్నా? ప్రభువా ఈ పెంకుటిల్లు కూడా లేని వాళ్ళు ఉన్నారు ప్రభువా, చాలు ప్రభువా అంటారు. సంతుష్టి సహితమైన భక్తిలో తృప్తి ఉంటుంది. అది గొప్ప లాభం. నా భక్తే గొప్ప కోట్ల రూపాయల లాభం, ఇందులో నేను ఇంకేమీ ఎతకను అంటున్నాడు. ఇంకా కిందకని మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏది నీకు దేవుడిచ్చిన కారు అని చెప్పుకుంటున్న కారు కానీ, బిల్డింగ్ కానీ, ఎకరం కానీ, సూటు కానీ, బూట్లు కానీ, వాచీలు కానీ, ఏదైనా బంగారం బండారం ఏదైనా కానీ ఇవి దేవుడిచ్చాడని చెప్పుకుంటున్న ఏదైనా దేవుడి, నువ్వు దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవుడి దగ్గరికి అవి కూడా చెప్పండి. మరి దేవుడు ఏమిటి అంటే ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? నీకు తాత్కాలికమైన 60 ఏళ్ళ జీవితానికి ఏం కావాలో ఇస్తాడు. ఏమిస్తాడు చెప్తున్నాడు చూడండి. అన్నము వస్త్రము గలవారమై ఉండి వాటితో తృప్తి పొందా. ఏముంటే సరిపోద్దంటే భక్తిగా బతకడానికి ఏముంటే సరిపోద్దండి? ప్రభా మినిమం ఒక రేంజ్ రోవర్ ప్రభా అన్నాడు అక్కడ. కనీసం పాచినారు ప్రభా, నాకు పాచినారు పిచ్చండి, కనీసం ప్రభా ఇదిగో ఎలాగైనా కనీసం ఏదైనా BMW అయినా పర్లేదు ప్రభా అని అన్నాడా? ఏమన్నాడు చెప్పినా? భక్తిగా బతకడానికి ఏముంటే సరిపోద్దంటే ఆ రోజుకి పట్టెడు మెతుకులు, ఆ రోజు వేసుకోవడానికి బట్టలు ఉంటే చాలు. అలా మెల్లగా ముక్కు మూసుకుని బతికేసి ప్రభా చాలు, ఎందుకంటే ఈ అన్నం కూడా దొరకని వాళ్ళు బయట ఉన్నారు ప్రభా, ఈ బట్టలు కూడా లేని వాళ్ళు బయట ఉన్నారు ప్రభా, ఇది మాకు ఇచ్చావు, ఇది మాకు చాలు, దీంతో మేము బతికేసి నీకు ఒక సాక్షిగా ఉండి ఈ లోకం నుంచి ఏదో రోజు వచ్చేస్తాం. మేము అదే నేర్చుకున్నాం, మా పిల్లలకు కూడా అదే నేర్పిస్తాం. నేను.